ఉమ్మడి కర్నూలు జిల్లాలో జర్నలిస్ట్గా పనిచేసి టీవీ నైన్ ప్రజాశక్తి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో జర్నలిస్ట్గా పనిచేసి ఇటీవలే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నటువంటి రమణ అని పాలూరు రమణని గత శనివారం అర్ధరాత్రి కర్నూల్లో పోలీసులు అరెస్ట్ చేశారు అరెస్టు చేసే ముందు మంత్రులు టీజీ భరత్ ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఆయన కొన్ని పోస్టులు పెట్టాడు సో ఆ విషయాన్ని పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఎవరో ఎవరినో బ్లాక్మెయిల్ చేశాడంటూ ఆయన ద్వారా ఆయన్ని కేసులు కట్టి అరెస్ట్కి సిద్ధం చేశారు అరెస్ట్ కూడా రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు రమణ ఇంటికి కర్నూలు పోలీసులు వెళ్ళడం జరిగింది సిఐ శేషయ్య గారు సార్ పొద్దునే రండి వచ్చి మీరు ఏదన్నా ఉంటే కనుక నన్ను కేసులు కట్టి అరెస్ట్ వారి ఇంటి తీసుకెళ్ళండి అని చెప్పి జర్నలిస్టు రమణ రిక్వెస్ట్ చేసినప్పటికీ దొంగల కోసం మేము అర్ధరాత్రే వస్తాము అని చెప్పి సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు ఇది యావత్ జర్నలిస్ట్ సంఘాలని అవమానించిన జర్నలిస్టులను అవమానించినట్టే సో ఈ ఇష్యూ మీద జర్నలిస్టులంతా ఏకమై నంజాల జిల్లా జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతో తీవ్రంగా అన్ని యూనియన్లు కలిసి ఈ విషయాన్ని ఖండించడం అయింది ఏదైనా కానీ జర్నలిస్ట్ తప్పు వార్త రాస్తే రీజై ఖండాలు ఇచ్చుకోవడము లేదా లీగల్గా పరువు నష్టం దావా చేసుకోవడము ఆనవాయితీ సో వేరే వేరే డైవర్ట్ చేసి వేరే కేసులు పెట్టి జర్నలిస్టులను అర్ధరాత్రి అప్పుడు అరెస్ట్ చేయడాన్ని ఈ జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది రమణ మీద సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఆ సిఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిఐజీ గారికి నంజాల ఎస్పీ గారికి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది దీని మీద ఉన్నతాధికారులకి ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేసి తగు చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు హామీ ఇవ్వడం జరిగింది జర్నలిస్ట్ రమణ పైన పెట్టినటువంటి కేసులు ఎలాంటి ఆధారాలు ఉన్నాయి అవన్నీ ఏమీ తెలియకుండా అప్పటికప్పుడు కేసులు కట్టి అతన్ని అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు ఇవి నిజాలు రాయాలంటే కూడా ఈరోజు జర్నలిస్ట్ భయపడేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి కూడా ఎస్పీ గారికి సవివరంగా జరిగిన సంఘటనను అక్కడ మాట్ సిఐ గారు మాట్లాడినటువంటి మాటలను అన్నింటినీ కూడా వివరించడం జరిగింది అందుకు సానుకూలంగా ఎస్పీ గారు కూడా స్పందించారు అయితే దుందుడుకుగా వార్తలు ఇవ్వడము కరెక్ట్ కాదు కొంత సోషల్ మీడియా పర్సన్స్ అనేటువంటిది కూడా వాళ్ళ పోలీస్ సైడ్ నుంచి కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నాయి అవి కూడా చెప్పారు వాటిపైన కూడా ఆలోచన చేశాము అయితే ఏదైనా కానీ మీరు సోషల్ మీడియా కూడా రాసుకోవచ్చు అభ్యంతరం లేదు కాకపోతే ఎవిడెన్స్ ప్రూఫ్ అన్ని పెట్టుకొని మీరు వార్తలను ప్రజెంట్ చేయండి అని చెప్పి కూడా ఆ సైడ్ నుంచి అది చెప్తున్నారు అది కరెక్ట్ మనం కూడా అలాంటివి పాటిస్తూ ఇలాంటి ఏదైనా పోలీసులు దుందుడుకుగా వ్యవహరిస్తూ వార్తలు అంటే విలేకరుల నొక్కి వాయిస్ ను బ్లాక్ చేయాల గొంతు నొక్కాలనేటువంటి ప్రయత్నాలు అనేటివి కరెక్ట్ కాదు ఇప్పుడు రమణ విషయంలో జరుగుతున్నది అదే మొత్తం టోటల్గా కూడా దొంగగా చిత్రీకరించడం కూడా మాట్లాడడం కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న ఎస్హెచ్ఓ గారు మాట్లాడినటువంటి విషయాల మీద తప్పనిసరిగా మేము చూస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు కాబట్టి ఫర్దర్ ఇవి ఇది ఏ యూనియన్ కు సంబంధించిందో కాదు ఇది అంతా కేవలం ఒక జర్నలిస్ట్ కుటుంబానికి కుటుంబం మీద పడినటువంటి ముద్రగా మనం భావించి ఈరోజు వ్యతిరేకిస్తూ ఎస్పీ గారికి కూడా మన విషయాలను తెలియజేయడం జరిగింది సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రజాశక్తిలో కొద్ది రోజులు పనిచేసి అలాగే యూనియన్లు కూడా చేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ రమణ అరెస్ట్ విషయంలో పోలీసులు వివరించిన తీరు చాలా దారుణం ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్లు పట్టుకుని అర్ధరాత్రి ఇంటికి వచ్చేసి ఇంటిని దొంగల కోసం కాకపోతే అర్ధదేకపోతే వస్తామని చెప్పడం అలాగే జర్నలిస్టును దొంగలని చెప్పడం కూడా ఈ యొక్క పోలీసుల అవేఖ్య తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ సందర్భంగా మరి రమణ జర్నలిస్ట్ విషయంలో అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తూ అలాగే పోలీసుల వైఖరి ఖండిస్తుగా ఈరోజు ఎస్పీ గారికి పత్రం ఇవ్వడం జరిగింది గతం ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి ప్రస్తుత అధికార పార్టీ ఉన్నటువంటి నేతలు కూడా మరి అధికార పార్టీ అప్పుడు ఆ రోజుల్లో మరి విమర్శించారు మరి కిరాతకులు కిరాధంకులు మొత్తం అన్ని ఎన్నో విధాలుగా విమర్శించారు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ జర్నలిజాన్ని నొక్కే ప్రయత్నం చేయడం ఎంత మాత్రం సమంజసం కాదు దయచేసి ఈ యొక్క జర్నలిజం స్వేచ్ఛను కాపాడండి కళ్ళానికి అడ్డు వేయకండి కళ్ళాన్ని గొంతు మాత్రం నొక్కండి దయచేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి పత్రికా స్వేచ్ఛ కాపాడుతూ రమణకు సంబంధించిన విషయంలో ఈ యొక్క అరెస్ట్ విషయంలో పోలీసులు వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ అందుకు బాధ్యులైన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున మేము రమణను దొంగని ముద్ర వేయడానికి ఖండిస్తున్నాం మేము పోలీసులు కానీ ఎవరైనా కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కానీ అర్ధరాత్రి పోయి రమణను అరెస్ట్ చేసి నువ్వు దొంగను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తామనేది శోచనీయం కాబట్టి పోలీసులు కూడా మంచి ప్రవర్తనతో మెలగాలని ఈరోజు నంద్యాలలో సీనియర్ జర్నలిస్టులు మిగతా పాత్రికేయులతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా యూనియన్లకు అతీతంగా తోటి జర్నలిస్టుకు జరిగిన ఘటనను ఖండిస్తూ నంద్యాల గౌరవ ఎస్పీ గారిని కలిసి అయ్యా మేము ఏదైనా తప్పు చేస్తే ముందుగా నోటీసులు ఇచ్చే చట్టాలు ఉన్నాయి అవి ఇచ్చి మమ్మల్ని గౌరవించమని అడుగుతున్నాము మేము ఒకవేళ నిజంగా తప్పు చేస్తే దాంట్లో రుజువు ఉంటే మమ్మల్ని మీరు కూడా చట్ట ప్రకారంగా అట్లే వివరించండి కానీ మమ్మల్ని ఒక దొంగను ఒక దోషిని రౌడీలను గుండాలను ప్రవర్తించినట్టు మా పట్ల ప్రవర్తించొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఒకవేళ నిజంగా అలా జరిగింది అనేది ఏమన్నా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే ఇంట్లో మహిళలు ఉన్నారు చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు ఒక జర్నలిస్టుకు అవమానం జరుగుతుందని అంటే ఇతర జర్నలిస్టులు ఎంతో మనోవేదనకు గురయ్యే ఉన్నాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసులు వివరిస్తే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు జర్నలిస్టులను కానీ తర్వాత విలేకరుల పట్ల మంచి ప్రవర్తనతో ఉండాలని నాయకులకు అందరు అధికారులకు చెప్పారు కానీ ఎక్కడ కూడా ఎవరు అది పాటిస్తున్నట్టు కనపడట్లేదు ఎక్కడ చూడు జర్నలిస్టులను వేధించడమో బెదిరించడమో లేకుంటే ఇతర కార్యక్రమాలు జరుగుతున్నాయి రీసెంట్గా కొట్టడాలు దా దాడులు జరగడాలు కూడా జరిగాయి అలాంటివి జరగకుండా మరోసారి ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పి జర్నలిస్టులకు స్వేచ్ఛనిచ్చి పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి కోరుతున్నాం నా పేరు నందవరూ శ్రీనివాసులు ఏపీ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా హాజరయ్యాను ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీనియర్ జర్నలిస్టుగా పనిచేస్తున్నటువంటి పాలవాయి రమణ గారి పైన దొంగగా క్రియేట్ చేసి ఆయనను అర్ధరాత్రి అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం ఇలాంటి ఇలాంటివి మరొకసారి పునరుద్ధం కాకుండా పోలీస్ ఎస్పీ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం ఎప్పుడైనా ఒకవేళ మా మా వాళ్ళ పైన సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు వచ్చినటువంటి విషయం ముందు మీ దృష్టికి వస్తే నోటీసులను నోటీసులు ఇచ్చి ఆ తర్వాత విచారణ చేసిన తర్వాతనే కేసులు పెట్టాల్సిన కోరుతున్నాం ఇంకొకటి ఏంటంటే ప్రజాస్వామ్యంలో వాడు అనేవాడు వార్తలు రాసి బహిరంగ వార్తలు రాసేటువంటి పరిస్థితులు ఉంటే ఈరోజు అధికారంలో నాయకు కొంతమంది కూటమి నాయకులు జర్నలిస్టుల పైన అక్రమ పెట్టడం దుర్మార్గం అని చెప్పేసి తెలియజేస్తాను